ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. ఆత్మీయ జీవిత సత్యాలు అనేటువంటి ఈ శీర్షికలో నిర్గమకాండము నుంచి మనం కొన్ని పాఠాలు నేర్చుకుంటూ వస్తూ ఉంటున్నాం. ఈ దినాన నిర్గమకాండం మొదటి అధ్యాయము 20, 21 వచనాల్లో ఉన్న వాక్య భాగాన్ని చదువుకుందాము. నిర్గమకాండము మొదటి అధ్యాయము 20, 21 వచనాలు. దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను, ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను. ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగజేసెను. ఇదిన మన అంశము, నీవు ఏమి విత్తుతావో ఆ పంటనే కోస్తావు. ఇది మన అంశముగా తీసుకొని వాక్య భాగాన్ని మనం ధ్యానించుకుందాం. ఈ లోకంలో ఎవరైనా ఒక రైతు తన భూమిలో ఏ పంట బాగా పండుతుందో తెలుసుకొని, తర్వాత ఏ వాతావరణానికి అనుకూలమైన పంట వేస్తే పండుద్దో తెలుసుకొని ఆ విధంగా పనిచేస్తాడు. అలా సరైనటువంటి సమయంలో, సరైనటువంటి వాతావరణంలో, సరైనటువంటి భూమిలో విత్తనం విత్తినప్పుడు సమృద్ధి అయినటువంటి పంటను కోస్తాడు. కొన్ని పంటలైతే వాతావరణాన్ని బట్టి మనకు సమృద్ధి అయినటువంటి పంటనిస్తాయి. కొన్ని పంటలు అన్ని పంటలు అన్ని వాతావరణాల్లో పండవు. మనకు తెలుసు ఆ విషయం, రైతులైనటువంటి వారికి తెలుసు. అందుకనే ఒకవేళ మనము ఆ విషయాన్ని తెలుసుకోకుండా, అంటే ఏ భూమిలో ఏ పంట పండుద్దో, ఏ విత్తనం సరిగా పండుద్దో, లేకపోతే ఏ వాతావరణంలో ఏ పంట పండుద్దో అది సరిగా తెలుసుకోకుండా మనం పంటలు వేస్తే నష్టాన్ని చూస్తాం. ఇది మనకందరికీ తెలిసినటువంటి సత్యమే. అదేవిధంగా మనం ఏ విత్తనాలు అయితే విత్తుతామో ఆ పంటని మనం కోస్తాం. అదేవిధంగా ఆత్మీయ జీవితంలో కూడా మనము ఏమి విత్తుతామో ఆ పంటనే కోస్తాం. అంటే మనము మన బుద్ధిని బట్టి మనము ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉంటామో, ఏ విధంగా జీవిస్తూ ఉంటామో మన భవిష్యత్తు కూడా అదే విధంగా ఉంటుంది అనేది గుర్తించాలి. ఇక్కడ దైవభయం కలిగినటువంటి ఈ హెబ్రీ మంత్రసానులు షిఫ్రా, ఫుయా అనేటువంటి వీళ్ళిద్దరూ ఏం విత్తారు?
ఆ యొక్క ఫరో హెబ్రీ సంతానంలో పుట్టినటువంటి మగపిల్లలందరినీ చంపేయమని చెప్పాడు కదా. కానీ వాళ్ళు అలా చంపకుండా కనికరాన్ని, దయను వాళ్ళు విత్తినట్టు చూస్తున్నాం. అంటే హెబ్రీ స్త్రీల ఎడల వాళ్ళు కనికరం చూపించారు, దయను చూపించారు. అందువలన దేవుడు వారి ఎడల కనికరపడి వారి ఎడల దయ చూపించినట్టు చూస్తున్నాం. అంటే దేవుని దయను పొందాలి అని అంటే మన జీవితంలో కూడా ఇతరుల ఎడల కనికరము, దయ కలిగి జీవించాలి అనేది ఇక్కడ అర్థమవుతుంది. మరొకసారి ఆ వచనాలు చదువుదాం. నిర్గమకాండం మొదటి అధ్యాయం 20, 21. దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను, ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను. ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగజేసెను. గమనిస్తున్నారా? దైవ భయము ఉంటున్నప్పుడు మన జీవితంలో ఆశీర్వాదము చూస్తాము. ఇశ్రాయేలు జాతిలో మగ సంతానమును బట్టి వారు ఏ వంశం వారో, ఏ కుటుంబం వారో నిర్ణయించేటువంటి సాంప్రదాయం ఉన్నది. ఆ మంత్రసానుల యొక్క మంచితనం వారి వంశాభివృద్ధికి తోడ్పడింది, సహాయపడింది అనేది మనం ఇక్కడ గమనిస్తూ ఉంటున్నాం. మంత్రసానుల యొక్క మంచితనం వారి వంశాభివృద్ధికి సహాయపడింది. మన ఈ లోక జీవితంలో కూడా ఏమి విత్తుతామో ఆ పంటనే కోస్తాం. మనము మన యొక్క శరీరాల్లో మత్తు పదార్థాలు కానీ, మత్తు పానీయాలు కానీ వాటిని విత్తితే అనారోగ్యం అనేటువంటి పంటను కోస్తాం. వ్యభిచారం అనేటువంటి పాపమును విత్తితే లైంగిక వ్యాధులకు గురి అవుతాం. అంటే లైంగిక వ్యాధులు అనేటువంటి పంటను కోస్తామన్నమాట. మన శరీరాలు పరిశుద్ధాత్మకు నిలయమైతే ఆత్మ ఫలమును కోస్తాం. ఈ సత్యాన్ని మనము మర్చిపోకూడదు. అందుకనే గలతీ పత్రికలో 5వ అధ్యాయంలో 19వ వచనం నుంచి 22వ వచనం వరకు చదువుదాం. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహం. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్ఛలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. దేవుని బిడ్డలారా, మన శరీరంలో జరిగించినటువంటి క్రియలన్నిటిని బట్టి దేవునికి మనము లెక్క అప్పచెప్పవలసిన దినము ఒకటి ఉన్నదని మర్చిపోకూడదు మనం. అనగా ఈ శరీరము ద్వారా మనం ఏమి చేస్తామో దాని ఫలమును మనం ఒకనాడు కోసేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వాక్య ప్రకారం మనం చూస్తూ ఉంటున్నప్పుడు మనలో ఈ శరీర కార్యములు ఉన్నవేమో చూసుకొని వాటి నుండి మనము దూరం అవ్వవలసినటువంటి వారం. అందుకని కొరింథీ పత్రికలో కూడా పౌలు గారు ఈ విషయాలు రాస్తాడు. రెండో పత్రికలో మీరు చూసినట్లయితే 5వ అధ్యాయంలో, కావున దేహమందున్నను దేహమును విడిచిపెట్టినను ఆయనకిష్టులమై ఉండవలెనని మిగుల అపేక్షించుచున్నాము. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో తాను జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలేను. ప్రకటన గ్రంథంలో కూడా 20వ అధ్యాయంలో ఈ వచనం ఉంటుంది, 12వ వచనం. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలువబడిండుట చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథమును విప్పబడెను. ఆ గ్రంథముల యందు వ్రాయబడిన వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. 15వ వచనంలో ఏముంటుందంటే, ఎవరి పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడెను. మారు మనసు పొందిన వారు అగ్నిగుండము నుండి తప్పింపబడతారు. ఎందుకంటే వారి పేరు జీవగ్రంథమందు వ్రాయబడి ఉంటుందన్నమాట. ఈ వాక్యాలను బట్టి ఇది అర్థం చేసుకుంటున్నాం మనం. అంటే జీవగ్రంథమందు వ్రాయబడినట్టు పేరు కనబడకపోతే వాళ్ళు అగ్నిగుండంలో పడవేయబడతారని చదువుతున్నాం కదా. కాబట్టి ఎవరి పేరు ఉండదు జీవగ్రంథంలో? మారు మనసు పొందనటువంటి వారి పేరు. ఎవరి పేరు ఉంటుంది? మారు మనసు పొందిన వారి పేరు ఖచ్చితంగా జీవగ్రంథంలో ఉంటుంది. జీవగ్రంథంలో నీ పేరు ఉన్నదంటే నీవు అగ్నిగుండం నుండి తప్పింపబడ్డావు అని అర్థం అన్నమాట.
ఈ రెండు భాగాల్లో మనం చదివినటువంటి వాక్య భాగాలను బట్టి, మన క్రియలను బట్టి దేవుడు తీర్పు ఉంటుందని, దేవుని తీర్పు మనకు ఉంటుందన్న సంగతి మనము మర్చిపోకూడదు. మన రక్షణ మన క్రియలను బట్టి వచ్చేది కాదు. అంటే మనం ఏదో మంచి మంచి పనులు చేస్తే దేవుని రాజ్యానికి చేరం మనం. అయితే మారు మనస్సుకు తగిన క్రియల వలన దేవుడు మనకు బహుమానాలు ఇస్తాడు. విశ్వాస జీవితంలో మారు మనస్సుకు తగిన ఫలములు లేకుండా జీవిస్తే దేవుని రాజ్యంలో బహుమానాలను మనం కోల్పోతామన్న సంగతి మర్చిపోకూడదు మనం. దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. మళ్ళా చెప్తున్నాను, అంటే మన క్రియలను బట్టి దేవుని తీర్పు ఉంటుందన్న సంగతి మనకు అర్థమవుతూ ఉంది కదా. పైన వాక్యాలు మనం చదవటం వలన మన రక్షణ మన క్రియలను బట్టి వచ్చేది కాదు. కాబట్టి మారు మనస్సుకు తగినటువంటి క్రియల వలన దేవుడు తన రాజ్యంలోనికి మనం వెళ్ళినప్పుడు బహుమానాలు ఇస్తాడు. విశ్వాస జీవితంలో మారు మనసుకు తగిన ఫలములు లేకుండా జీవిస్తే దేవుని రాజ్యంలో మనం బహుమానాలని కోల్పోతాం. కాబట్టి మారు మనసుకు తగిన ఫలము మనము ఫలించవలసిన వారమై ఉంటున్నాం. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. కీర్తన గ్రంథంలో చదువుతాం ఈ మాటలు 31:19లో. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ దినాన ఆ హెబ్రీ మంత్రసానుల వలె దైవ భయంతో ఇతరుల ఎడల కృప, కనికరం, దయ ఇలాంటివి చూపించినప్పుడు దేవుని రాజ్యంలో మనకు ఖచ్చితంగా బహుమానము దేవుని వలన పొందుతాం మనం. కాబట్టి మంచి పంటను కోయాలంటే మంచి విత్తనం వేయాలి అనే సంగతి మనం మర్చిపోకూడదు. అనగా మన జీవితంలో మనము మంచిని విత్తితే దేవుని కృపను మనము పొంది దేవుని రాజ్యములో ఉంటాము అనేది మనం మర్చిపోకూడదు. ఈ సత్యాన్ని గుర్తించి ఆ విధంగా జీవించటానికి దేవుడు తన కృపను మనకు అనుగ్రహించునుగాక. దయగల ప్రభువా, ప్రేమ కలిగిన తండ్రి, మా జీవితంలో నమ్మదగినటువంటి దేవుడు, అంతేకాదు అనేక మంది జీవితాల్లో నమ్మదగిన దేవుడు. ఆ దినాన హెబ్రీ స్త్రీలు తీసుకున్నటువంటి ఆ నిర్ణయాన్ని బట్టి వారిని మీరు ఆశీర్వదించారు, వారి సంతతిని అభివృద్ధి పరిచారు. దేవా, మేము ఏ పంటను విత్తుతామో ఆ పంటనే కోస్తాము. కాబట్టి మా జీవితంలో మేము ఎలా జీవిస్తామో మా యొక్క భవిష్యత్తు కూడా అలాగే ఉంటున్నది అనేది మేము గుర్తిస్తున్నాం.
దేవా, మంచి పంటను విత్తి, మంచి విత్తనమును విత్తి మంచి పంటను మేము కోయవారంగా ఉండటానికి నీ కృప మాకు దయచేయండి. ఆత్మ ఫలము మా జీవితంలో మేము కలిగి ఉండటానికి నీ కృప మాకు దయచేయండి తండ్రి. ఇతరుల ఎడల మేము తండ్రి ఆత్మ ఫలము యొక్క లక్షణాలని మేము ఇతరులకు చూపించే వారంగా ఉండటానికి సహాయం చేయండి. ఆ హెబ్రీ మంత్రసానుల వలె దయా కనికరము కలిగి యజమానుడు పాపం చేయమని చెప్పినప్పుడు ఆ విధంగా కాకుండా నీకు మహిమకరంగా నీ యందు భయభక్తులు కలిగినటువంటి రీతిగా వారు నిర్ణయాలు తీసుకున్నప్పుడు మీరు వారిని ఆశీర్వదించారని నీ వాక్యంలో మేము చదువుతున్నాం. దేవా, నీ యందు భయభక్తులు కలిగి మనుషులకు భయపడక మీకు మాత్రమే భయపడి మేము ఈ లోకంలో జీవించుటకు నీ కృప మాకు దయచేయండి. ఆ విధంగా జీవించు ప్రభా, నీ వలన మేము నీ రాజ్యంలో బహుమానములు పొందేటువంటి వారంగా ఉండటానికి, నీకు మహిమకరంగా జీవించటానికి నీ కృప మా విస్తరింప చేయమని యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.